హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel village vlogger. ఇది చూసారా పుట్టగొడుగులు చూపించాను కదా మీకు ఇంతకు ముందు, వెదురు దగ్గ వెదురు దగ్గర నాటుతాయని. ఈ బాగా లేతగా ఉన్నవి బాగుంటాయండి, మొగ్గలు మొగ్గలు. ఈ బాగా పువ్వుల్లాగా ఎక్కువ పెద్దగా అయిపోయినవి టేస్ట్ ఉండదు, కానీ మొగ్గల్లాగా ఇలాంటి మొగ్గలు ఉంటాయి కదా, ఇలాంటి మొగ్గలు బాగా తినడానికి బాగా టేస్ట్గా ఉంటుంది. ఇది చూడండి, ఇది ఎస్పెషల్లీ వెదురులోనే పుడతాయండి. ఇది మా ప్రాంతంలో అయితే వేరే పుట్టగొడుగులు ఏం దొరకవు. చూడండి, ఫుల్గా వెదురు దగ్గరే నాటున్నాయి, కుళ్ళిపోయిన వెదురు దగ్గర నాటుకొని ఉంది చూడండి. అవి వెదురే ఫుల్గా కుళ్ళిపోయిన వెదురులో దొరుకుతాయి చూడండి. అవన్నీ కూడా పుట్టగొడుగులే చూపిస్తున్నా మీకు చూడండి. ఇది సీజన్, ఈ సీజన్లో దొరుకుతుంది, వేరే సీజన్లో అయితే దొరకదు. మాన్సూన్ సీజన్ ఉన్నంతసేపు, వర్షాకాలం ఉన్నంతసేపు దొరుకుతాయి. ఇవన్నీ సేకరించాలి కదా ఫ్రెండ్స్. సేకరించేసి ఇంటికి వెళ్ళిన తర్వాత వండి తింటే ఆ మజే వేరు. చూడండి, తీ అలా తీ. చూడండి, ఈ పిల్ల తీస్తుంది.
మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే నర్సీపట్నం లోకల్ ఏరియా వాళ్ళకైతే, లోకల్ ఉన్న వాళ్ళైతే మాకు కాంటాక్ట్ అవుతే నేను పంపించగలను. కానీ దూరం అయితే పంపించడం కష్టం అండి. నర్సీపట్నం దగ్గరలోనే ఉంటాం. మా విలేజ్ నర్సీపట్నం దగ్గరలోనే ఉంది. డౌనూరు అని పేరు విని ఉంటే మీకు తెలిసే ఉంటుంది. ఆ పిల్ల సేకరిస్తుంది చూడండి. ఏనండి పుట్టగొడుగులు. లేయర్స్ లేయర్స్లా ఉన్నాయి చూడండి. చాలా అందంగా ఉన్నాయండి. అబ్బా, ఎంత బాగుంటుందో. ఈరోజు కూర పుల్లుగా దొరికేసినట్టే.
అక్కడ ఎక్కువ ఉన్నాయి.
వావ్ వావ్ వావ్, చాలా అందంగా కనిపిస్తుంది కదండి. లేయర్స్ లేయర్స్లా కనిపిస్తుంది. ఇంకా ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి. ఇంకా ఉంది. పిల్ల సేకరిస్తుంది చూడండి. చెమటలు పట్టేసి తిరగడానికి. టోటల్గా ఈరోజైతే వెదురు కుక్కుల కూర తినేస్తాం. అలా మొత్తం తిరగడానికి చెమటలు పట్టేయండి చూడండి. నేను కూడా తీస్తున్నాను.